Hello friends, welcome back to our channel. ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, పార్లర్కి వెళ్లకుండానే పార్లర్ కానీ మనం వెళ్ళి చాలా కాస్ట్లీగా మనం కానీ ఫేషియల్ చేయించుకుంటే ఎంత షైన్ అండ్ బ్రైట్నెస్ అనేది వస్తుందో, అలాగే కేవలం మన ఇంట్లో దొరికే కొన్ని ఈ వస్తువులు కలుపుకొని కానీ మనం చేసుకుంటే స్క్రబ్ కమ్ ఫేస్ ప్యాక్ అనమాట. సో మీకు అంతే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. దీనికోసం మీరు వేలకు వేల పార్లర్లో పెట్టాల్సిన అవసరం లేదు. కేవలం కొన్ని మన కిచెన్లో దొరికే వస్తువులతోనే మనం ఈ ఫేస్ ప్యాక్ అనేది రెడీ చేసుకుందాం. దీన్ని మనం యూజ్ చేసుకుంటే మనకి చాలా మంచి షైన్ అనేది వస్తుంది, అలాగే బ్రైట్నెస్ కూడా వస్తుంది. చూడండి, బ్రైట్నెస్ అనగానే చాలామంది స్కిన్ గ్లో అనుకుంటారు. చూడండి, మనకున్న స్కిన్ ఏదైతే ఉంటుందో అది న్యాచురల్ కలర్. దాంట్లో ఒక్కసారిగా ఎవరైనా మీకు బ్లాక్ నుంచి వైట్ అయిపోతారు, లేదంటే ఒక్కసారిగా మీ కలర్ చేంజ్ అయిపోతుంది అని చెప్తే మాత్రం ఇదేం మ్యాజిక్ కాదు, అలా అవ్వదు. బట్ మన స్కిన్ టోన్ ఏదైతే ఉంటుందో అది అన్ఈవెన్ టోన్ అవ్వటం, లేదంటే చాలా డల్ అయిపోవటం, దాంట్లో షైన్ అనేది లేకపోవటం, ఇటువంటి జరిగినప్పుడు మాత్రమే మన స్కిన్ అనేది బాగోదు, మనం చూస్తానికి అట్రాక్టివ్గా ఉండము. అదే కానీ మనకున్న స్కిన్ టోన్ ఏదైతే ఉందో అది అన్ఈవెన్ కాకుండా చాలా గ్రాడ్యువల్గా ఒకేలాగా మొత్తం స్కిన్, అంటే చాలామందికి చూడండి ఫేస్ మీద అక్కడక్కడ వైట్ ఉంటుంది, అక్కడక్కడ బ్లాక్ ఉంటుంది. సో అలా దాన్ని అన్ఈవెన్ టోన్ అంటారనమాట. సో మొత్తం ఒకేలాగా ఈవెన్ టోన్ ఉండేలాగా ఉన్న ఫేస్ కలర్ ఏదైతే ఉందో అది బ్రైట్నెస్గా చూస్తానికి షైనీగా ఉంటే సరిపోతుంది. సో ఆ విధంగా ఈరోజు మనం ఇంట్లో మనకు దొరికే కొన్ని ఈ వస్తువులతోనే మంచిగా ప్యాక్ అనేది రెడీ చేసుకుందాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, ఏ బ్యూటీ అయినా సరే అది కేవలం ఎక్స్టర్నల్ కాకుండా ఇంటర్నల్ కూడా ఉంటే దానికి లైఫ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనం ఎక్స్టర్నల్ ఎంత చేసినా కూడా ఇంటర్నల్ మనం కానీ కరెక్ట్గా దానికి పొజిషన్ అనేది పెట్టుకోకపోతే మన స్కిన్ చాలా డల్ అనేది కనపడుతూ ఉంటుంది. ఒకవేళ మనం బయట నుంచి ఎక్స్టర్నల్ ఎంతైతే ఎక్కువగా ఫేషియల్ కానీ, ఫేస్ ప్యాక్స్ కానీ, ట్యానింగ్ ప్యాక్స్ కానీ, లేదంటే మన స్కిన్ని మంచిగా మెయింటైన్ చేయాలి అని అనుకుంటున్నామో అలాగే మనం ఇంటర్నల్ కూడా చేయాలి. మన స్కిన్ ఇన్నర్ నుంచి ఎంత బాగైతే గ్లో చేస్తుందో దాని ఎఫెక్ట్ చాలా డిఫరెంట్గానే ఉంటుంది. కాబట్టి ఎక్స్టర్నల్ అయితే మనం చేసే చేస్తూనే ఉంటాము, బట్ ఇంటర్నల్ కూడా చాలా మంచిగా మీరు స్కిన్ టోన్ని పెట్టుకోవాలి. దానికోసం ఏం చేయాలి అని అంటే ఎక్కువ శాతంగా వాటర్ అనేది తీసుకోవాలి, జ్యూసెస్ తీసుకోవాలి, గ్రీన్ లీవ్స్ వెజిటేబుల్స్ తీసుకోవాలి, ఫ్రూట్స్ అనేవి అంటే హెల్దీ డైట్ అనేది తీసుకోవాలి, మంచి స్లీప్ అనేది తీసుకోవాలి. ఎక్కువసేపు గ్యాజెట్స్ ముందు కూర్చోవటం, ఎక్కువ లేట్ నైట్స్ అనేది మేల్కోవటం, ఈ విధంగా చేస్తే కంటి కింద డార్క్ సర్కిల్స్ అనేవి వచ్చేస్తాయి. జంక్ ఫుడ్స్ తీసుకుంటే దాంట్లో ఉన్న ఆయిలీ, అలాగే ఆ ఫుడ్కి ఉన్న ఏదైతే ఉంటుందో దాని మూలన ఫేస్ మీద పిగ్మెంటేషన్స్, అలాగే పింపుల్స్, ఇటువంటి అన్ని ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఇంటర్నల్ అండ్ ఎక్స్టర్నల్ రెండు బ్యాలెన్స్ చేసుకొని వెళ్తే మాత్రం ఫేస్లో అసలు ఎటువంటి మేకప్ లేకుండానే చాలా మంచి గ్లో అనేది కనపడుతుంది అనమాట.
అయితే ఇప్పుడు మనం ఆ ప్యాక్ ఏంటో తెలుసుకుందాం. దీనికోసం మనకు కావాల్సింది పొటాటో, బంగాళదుంప. వినే ఉంటారు కదా, చాలా బ్యూటీ టిప్స్లో వీటిని వాడుతూ ఉంటారు. చూడండి, బంగాళదుంప ఏదైతే ఉందో అది బ్రైట్నెస్కి, అలాగే చిన్న చిన్న బ్లాక్ మచ్చలకి, అలాగే పిగ్మెంటేషన్ ఏదైతే ఉంటుందో వాటికి, వీటన్నిటికీ చాలా బాగా పనిచేస్తుంది. మీరు చూసే ఉంటారు, ఎప్పుడైతే మీరు పొటాటో కోర్ చేసేటప్పుడు దాన్ని కట్ చేస్తూ ఉంటారో దాని రసం ఏదైతే ఉంటుందో అది చేతికి తగిలినప్పుడే మన చెయ్యి అంతా వైట్గా వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఆ పొటాటో ఒకటి మీరు తీసుకోవాలి. దాన్ని చక్కగా మీరు పైన తోలు తీసేసి దాన్ని మీరు మిక్సీ పెట్టుకుంటారో లేదంటే తురుముకుంటారో మీ ఇష్టం. మనకి కావాల్సింది దాన్ని జ్యూస్ అన్నమాట. అయితే జ్యూస్ అనేది తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక దాని తర్వాత దాంట్లో మీరు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ ఏదైతే ఉందో దాన్ని యాడ్ చేసుకోవాల్సింది aloe vera gel. Aloe vera gel మనం ఎందుకంటే యాడ్ చేస్తున్నామంటే, ఇప్పుడు చూడండి, చాలామంది పొటాటో అనేది మనం ఎప్పుడైతే కట్ చేస్తామో మన చేతికి రసం అనేది తగులుతుందో అది డ్రై అయిన తర్వాత మన చేయి కాస్త మనకి పీక్కుంటున్నట్టుగా లాగుతున్నట్టుగా ఉంటుంది. సో స్కిన్ మీద కూడా అలా రాకుండా స్కిన్ని మాయిశ్చరైజింగ్గా ఉంచడానికి కోసం మనం ఇక్కడ అలోవెరా జెల్ అనేది తీసుకుంటున్నాం. ఇక థర్డ్ ఇంగ్రీడియంట్ దీంట్లో మనకు కావాల్సింది రోజ్ వాటర్. రోజ్ వాటర్ ఎందుకు తీసుకుంటున్నాము అని అంటే, నార్మల్ వాటర్ అనేది ఇప్పుడున్న ప్రతి ఒక్క ప్లేస్లో ఎంతైతే పొల్యూషన్ ప్రాబ్లం ఉందో, వాటర్ ప్రాబ్లం ఉందో, వాటర్ అనేది మంచిగా ఉండట్లేదు. హార్డ్ వాటర్ ఉంటుంది, అంటే మనకి కొంచెం ఉప్పు నీళ్ళుగా లేదంటే సవ్వలుగా ఈ విధంగా వాటర్ అనేది ఉంటుంది కాబట్టి దాని మీద కూడా ఎఫెక్ట్ ఉంటుంది. అదే రోజ్ వాటర్ అనుకోండి, అవి రోజ్ పెటల్స్తో తయారైనవి కాబట్టి చాలా మంచిగా ఉంటుంది. అలాగే స్కిన్కి అది చాలా బాగా పనిచేస్తుంది. సో నెక్స్ట్ మనకి దీంట్లో కావాల్సింది గోధుమ పిండి అనమాట. గోధుమ పిండి మీరు ఏది యూస్ చేస్తారో, మల్టీగ్రెయినా నార్మలా అది మీ ఇష్టం. దాన్ని ఒక స్పూన్ మీరు దాంట్లో వేసుకోవాలి. ఇక లాస్ట్ వచ్చేసేటప్పటికి దీంట్లో మనం వేయాల్సింది బియ్యపిండి. బియ్యపిండి ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే నో ప్రాబ్లం, మీరు స్కిప్ చేసుకోవచ్చు. బట్ బియ్యపిండి అనేది మనం దీంట్లో పెట్టుకుంటే మనకు చాలా బాగా అది స్క్రబ్బర్గా పనిచేస్తుంది. అలాగే స్కిన్ టైట్నింగ్కి, వైట్నింగ్కి కూడా బాగా పనిచేస్తుంది. ఇక వీటన్నిటిని యాడ్ చేసుకోవాలి. కాస్త కూడా బయట నుంచి వేరే వాటర్ వేయకూడదు. వీటిని వేసుకొని చక్కగా మీరు ఒక మంచి లమ్స్ లేకుండా, అంటే ఎటువంటి దీంట్లో చిన్న చిన్న ఉండలు కట్టుకోకుండా మంచిగా ఇది పేస్ట్ లాగా అయ్యేలాగా మీరు కలుపుకోవాలి. ఇప్పుడు ఎవరి స్కిన్ అయితే చాలా ఎక్కువగా డ్రైగా ఉంటుందో అటువంటి వాళ్ళు మాత్రమే దీంట్లో తేనె అనేది కలుపుకోవాలి. లేదు స్కిన్ డ్రైగా లేని వాళ్ళైతే తేనె అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కలుపుకొని మంచిగా ఒక ప్యాక్ లాగా తయారు చేసుకొని, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ ప్యాక్ అయినా కూడా స్టార్ట్ చేసేబోయే ముందు మీరు ఫేస్ని మంచిగా క్లీన్ చేసుకోవాలి. సో వాటర్తో మీరు యూజ్ చేసే ఫేస్ వాష్ ఏదైనా సరే దాన్ని పెట్టుకొని ఫేస్ని మొత్తంగా క్లీన్ చేసుకోండి. ఒకవేళ మీరు కానీ మేకప్ చేసుకుని ఉంటే మాత్రం దీన్ని డబల్ క్లెన్జింగ్ చేసుకోండి. ఫస్ట్ ఆయిల్ తీసుకుని కొంచెం కోకోనట్ ఆయిల్ దాన్ని ఫేస్ మీద పెట్టేసుకొని తీసేసుకోండి. ఇక దాని తర్వాత మళ్ళీ ఫేస్ వాష్ చేసుకోండి. ఇక దాని తర్వాత ఈ ప్యాక్ని అప్లై చేయండి. ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పెట్టి ఎప్పుడైతే ఇది ఇంకా ఆరిపోయింది అని అనుకుంటారో ఆ సమయంలో లైట్గా తడి చేసుకొని స్క్రబ్ చేసుకుంటూ దీన్ని ఫేస్ మీద నుంచి రిమూవ్ చేసేయండి.
ఇక ఇది చేసిన తర్వాత మీరు కానీ పగలపూట దీన్ని యూస్ చేస్తున్నారా అయితే ఖచ్చితంగా ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు సన్ స్క్రీన్ లోషన్ అనేది అప్లై చేసుకోండి. లేదు మీరు కానీ నైట్ టైం పడుకోపోయే ముందు ఇది అప్లై చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఫేస్ మీద మాయిశ్చరైజర్ అనేది అప్లై చేసుకోండి. నైట్ టైం అయితే మనకి సన్ స్క్రీన్ అనేది అవసరమే ఉండదు. ఈ విధంగా దీన్ని మీరు యూస్ చేసుకోండి. చూడండి, ఏదైనా సరే ఒక్కసారి మీరు ప్యాక్ అనేది పెట్టుకోగానే మీకు అన్ని మచ్చలు పోతాయి అంటే అలా జరగదు. ఇదేం మ్యాజిక్ కాదు. మీకు కానీ ఎక్కువగా ప్రాబ్లం ఉంది అని అనుకుంటే మీరు ఎలా వాడాలి, వీక్లీ కనీసం థ్రైస్, మూడు సార్లన్నా మీరు వీక్లీ రోజు మార్చి రోజు చేసుకోవచ్చు. ఎక్కువ పిగ్మెంటేషన్ ప్రాబ్లం లేదు, ఎక్కువ మచ్చలు లేవు అని అనుకుంటే మాత్రం మీరు రోజు మార్చి రోజు అంటే వారానికి రెండు సార్లు మీరు చేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇది కంటిన్యూగా చేసుకోవాలి అని అనుకోవాల్సిన అవసరం అస్సలు లేదు. మీకు కానీ మీ ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది అని అనుకోగానే దీన్ని మీరు రెమెడీ కాబట్టి అక్కడితో ఆపేసేయండి. ఒకవేళ మీ స్కిన్లో ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా హెల్తీగా ఉంది అని అనుకుంటే మాత్రం మీరు ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు లేదా ఎక్కువగా బయట ట్యాన్ అయ్యి వచ్చినప్పుడు దీన్ని మీరు వీక్లీ వన్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే మీ స్కిన్ చాలా మంచిగా ఉంటుంది, గ్లో అవుతుంది, ఎటువంటి మచ్చలు ఉండవు, స్క్రబ్ అనేది అవుతుంది కాబట్టి స్మూతింగ్గా ఉంటుంది, బ్రైట్నెస్ ఉంటుంది. ఇక దాంతోపాటు మీ స్కిన్ అనేది ఒక మంచి మెయింటెనెన్స్లో నడుస్తూ ఉంటుంది కాబట్టి దీన్ని అప్లై చేసుకోండి, చాలా బెస్ట్ రిజల్ట్ అనేవి వస్తాయి. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మీరు కూడా ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి, దీనికి సంబంధించిన బెనిఫిట్స్ని పొందండి. మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you so much.